అండ్ మరింత మ్యాజిక్ని మనం ఆన్ స్క్రీన్ చూద్దాము. ఎస్ సార్, మీతో ఒక రెండు విషయాలు మాట్లాడొచ్చా? ఓకే, ఒక విషయంలో ఒక రెండు క్వశ్చన్లు అడగాలనుకుంటున్నాం. సబ్ క్వశ్చన్స్ ఉన్నాయి మాకు. దీనికి మీరు సూటిగా సమాధానం చెప్పాలి. ఇద్దరు పేర్లు చెప్తాను, వాళ్ళల్లో మోస్ట్ హ్యాండ్సమ్ ఎవరు అనేది మీరు చెప్పాలి. A doctor M Mohan Babu గారు, బి vishnu manchu గారు. ఈ ఇద్దరిలో కల్లా ఎవరు మోస్ట్ హ్యాండ్సమ్?
మోస్ట్ హ్యాండ్సమ్ నీ పేరు చెప్తాను అనుకున్నావు కదా, Vishnu. Most handsome boy on the surface of earth.
అలా ఎలా చెప్పేశారు సార్?
ఇంకా ఇంకేం అడుగుతావు అడుగు. ఎన్ని
ఒకవేళ కనుక Mohan Babu గారు సినిమాల్ని మిమ్మల్ని హీరోగా పెట్టి రీమేక్ చేస్తే ఈ మూడు సినిమాల్లో నుంచి మీరు ఏ సినిమాలో చేయాలనుకుంటున్నారు? ఎందుకు? ఏ అల్లుడు గారు, B Pedarayudu, C assembly rowdy.
Assembly rowdy.
ఎందుకు
ఎప్పుడో చేసేవాడిని నన్ను. అసలు అసెంబ్లీ రౌడీలో ఫస్ట్ నన్నే అడిగారు, నేను రిజెక్ట్ చేశాను. ఎందుకంటే అది ఒక పూర్ సబ్జెక్ట్, దాని గురించి పెద్ద మనకెందుకు అనుకున్నాను. బట్ Mohan Babu గారు వచ్చి రిక్వెస్ట్ చేసి నేను చేసుకుంటాను, దయచేసి నాకు ఆ అవకాశం కల్పించండి అని. ఇంటికి వచ్చి ప్రాధేయపడితే ఏం చేస్తావు సుమా?
సార్? దీని వెనకాల ఇంత కథ ఉందా? ఇప్పటి వరకు మాకు తెలియలేదు. యమదొంగలో కూడా ముందుగా మిమ్మల్ని అనుకున్నారంట.
యమధర్మం నన్ను అడగలేదు, ఎందుకంటే ఆ యముడు అట్లాంటి క్యారెక్టర్లకు ఆయన సరిపోతాడు, బయట సరిపోతాడు, సినిమా సరిపోతాడు. అది
Okay sir, critical question. Mohan Babu గారిలో మీకు
క్రిటికల్ క్వశ్చన్ నీకా నాకా?
Answer sir, answer. Mohan Babu గారిలో మీకు నచ్చే ఒక విషయం, నచ్చని ఒక విషయం, రెండు.
నచ్చే విషయం లేదు, నచ్చని విషయం లేదు. అసలు మోహన్ బాబే నచ్చడు నాకు. Yes
Sir, what are you talking
పోతాను అనుకున్నారు.
sir? నేను అవక్కయ్యాను.
నువ్వు అవాక్కైనా నాకేం అభ్యంతరం లేదు, కానీ Mohan Babu నాకు నచ్చడు.
ఏ ఎందుకు సార్? ఏ
రీజన్స్ చెప్పాలా? ఒకటే, రెండా, లక్ష, కోటే? వదిలే తల్లి, ఇప్పుడు అట్లాంటి విషయాన్ని అడగొద్దు.
ఓకే, సో బ్రహ్మానందం గారు మరికొద్దిసేపట్లో స్టేజ్ మీదకి వస్తారు, ఇంకాసేపు ఇక్కడే ఉంటారు కాబట్టి ఇంత చెప్పిన తర్వాత ఇక్కడ ఉండడం కొంచెం కష్టం అంటారా?
మాట్లాడటం అయిపోవడం, వెళ్ళిపోవడం అంతే.
ఓకే, మరి ఇంకా ఆలస్యం చేయకుండా మా హాస్య బ్రహ్మ, ఇందాక ఆయన చెప్పినవన్నీ సరదాగానే ఆయనకు Mohan Babu గారు అంటే చాలా ఇష్టం. ఎస్,
ఒక మహానటుడిని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారమ్మా?
అంటే నేను ఒకసారి Mohan Babu గారిని కూడా అడుగుదాం అనుకుంటున్నాను, ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో. ఇందాక మీరు చెప్పింది సార్, ఇందాక బ్రహ్మానందం గారు చెప్పిన దాని గురించి మీ స్పందన తెలుసుకోవాలనుకుంటున్నాం.
బ్రహ్మానందం ఏం చెప్పినా కరెక్టే.
అంతేనంటారా సార్?
అతనికి ఎదురు చెప్పడం నాకు ఇష్టం లేదు. I love him.
అంటే బ్రహ్మానందం గారు పెద్ద డాన్ అంటారా?
నేను భయపడుతూ ఉంటాను.
బ్రహ్మానందం గారు అంటే Mohan Babu గారు భయపడుతున్నారంటే ఇంకా నేను
బ్రహ్మానందం గారంటే భయపడ్డు, నిజానికి భయపడతాడు. బ్రహ్మానందం అంటే నిజం, నిజం అంటే బ్రహ్మానందం కాబట్టి.
మరి ఇక ఆలస్యం చేయకుండా మా హాస్య బ్రహ్మ, the Guinness Book of World Record holder, అలాగే పద్మశ్రీ అవార్డీ బ్రహ్మానందం గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. kannappa సినిమాలో.